పంచముఖ ఆంజనేయ స్వామివారి ఆలయంలో ఘనంగా హనుమద్వ్రతం కార్యక్రమం. విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రంపాలెం జాతర గట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో క్షేత్ర పాలకునిగా ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామివారి ఆలయంలో హనుమద్వ్రతం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమాలు ముందుగా ఆంజనేయ స్వామివారికి సుప్రభాత సేవతో ప్రారంభమై పంచామృత సుగంధ జలాభిషేకం నిర్వహించి అనంతరం యాపిల్, దానిమ్మ, నారింజ, జామ, పైనాపిల్, రేగు, చెర్రీస్, సీతాఫలం మొదలగు పలు రకాల ఫలాలతో స్వామివారిని ప్రత్యేకంగా అలంకరణ చేశారు. అనంతరం సింధూరార్చన, తమలార్చన, పుష్పార్చన మొదలగు పూజా కార్యక్రమాలు ఆలయ అర్చకులు పట్నాల హరిప్రసాద్ శర్మ, హరిస్వామి తదితరులు నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రంపాలెం వాస్తవ్యులు పిల్లా రమణ సౌజన్యంతో గాజువాక వాస్తవ్యులు మారుతి బృందం వారిచే సుందరాకాండ పారాయణ, హనుమాన్ చాలీసా పారాయణ మొదలగు భక్తి పాటలతో భజన కార్యక్రమాలు నిర్వహించారు.
అయ్యప్ప మోహిని రూప హరికి మోహావేశం చెందిన కరుణకు మోహిని రూపం దాల్చిన హరికి మోహావేశం చెందిన కరుణకు శివకేశవులకు భేదము లేదని అద్వైతమూర్తిగా వెలసిన స్వామి అయ్యప్ప స్వామిని కొలవండి బాలాధరులయ్యారండి. అయ్యప్ప స్వామిని కొలవండి బాలాధరులయ్యారండి. పుట్టినందుకు ఒకసారైనా శబరిమలైకు వెళ్తారండి. అయ్యప్ప స్వామిని కొలవండి బాలాధరులయ్యారండి. సీతారామ రామ లోకేశ రూప విలాస కోదండ రామ రామకృష్ణ గోవింద నారాయణ శ్రీ రామకృష్ణ గోవింద నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ రామకృష్ణ గోవింద నారాయణ శ్రీరామకృష్ణ గోవింద నారాయణ. జయ హనుమాన్ జయ హనుమాన్ జయ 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 హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ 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 హనుమాన్ జయ హనుమాన్ జయ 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 హనుమా జయ హనుమా జయ హనుమా జయ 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 హనుమా జయ హనుమా జయ హనుమా జయ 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 హనుమా జయ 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 హనుమా జయ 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 హనుమా. జై వీర హనుమానికి, సీతారామాంజనేయ స్వామికి, పార్వతీ పరమేశ్వరునికి, షిరిడి సాయినాథునికి. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. భద్రాచలవాస వైకుంఠవాస ఓ శ్రీనివాస, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఉమాంజనేయ మధువాటలారణం కాంచనాద్రి కమనీయ విగ్రహం పారిజాత తరుమూలవాసనం భావయామి పవమానందనం. ఎక్కడైతే శ్రీరామనామస్మరణ జరుగుతుందో అక్కడ ఆంజనేయ స్వామి వారు ముకుళితహస్తుడై బాష్పమైనటువంటి అంటే చెమ్మగిలిన కళ్ళుతోటి స్వామివారేమో అక్కడ ఉండి ఆ రామనామాన్ని వింటారు, సీతారాముల తాలూకా నామాన్ని. అలాంటి ఆంజనేయ స్వామి వారికి ఈరోజు హనుమత్ వ్రతాన్ని పురస్కరించుకొని వేకుజామునే సుప్రభాత సేవతో స్వామివారి మేల్కొలుపు చేసి స్వామివారి పంచామృత జలా సుగంధ ద్రవ్య జలాభిషేకాలు చేసి నాగవల్లి దళాలతో అంటే తమలపాకులతోటి సింధూరంతో అర్చన చేశాం. అదేవిధంగా స్వామివారికి సమస్తమైన ఫలాలతో కూడాను, ఫలాలు అంటే ఆ స్వామివారికి ఇష్టం కాబట్టి తమలపాకులు ఫలాలతోటి కూడా స్వామివారికి అలంకారం చేసి ఈరోజు స్వామివారి సన్నిధానంలో వచ్చిన వేలాది మంది భక్తులకి తీర్థప్రసాదాలు, స్వామివారి దర్శనాన్ని కూడాను చేయించడం జరిగింది. అదేవిధంగా కమిటీ వాళ్ళందరూ కూడాను దీనికి చాలా సహకరించి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించుకెళ్లారు భక్తుల సహాయ సహకారాలతోటి. ఈరోజు జరిగినటువంటి సుందరాకాండ పారాయణ మరియు ఆంజనేయ స్వామి వారి తాలూకా, రాముల వారి తాలూకా, సీతాదేవి తాలూకా పాటలు ఇవన్నీ కూడా భజనలు జరిగాయి. ఈ భజనలకి చంద్రంపాలెం వాస్తవులైనటువంటి పిల్ల వెంకటరమణ గారు, ఎన్జిఓ రమణ అంటారు, ఆయన ఈరోజు ఈ కార్యక్రమానికి ఈ భజన భజనాది కార్యక్రమాలకేమో ఆయన స్పాన్సర్ చేశారు. అదినూ కాక స్వామివారి తాలూకా కార్య ఈ ఫలాల అలంకారాలు ఇవన్నీ కూడా భక్తుల తాలూకా సహాయ సహకారాలతో జరిగాయి. ఈరోజు ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని అమ్మవారి తాలూకా శుక్రవారం కూడా ఈరోజే పద్దంతో అమ్మవారి దేవాలయంలో అమ్మవారి తాలూకా దర్శనాలు కూడాను ఆ మహద్భాగ్యం ఈరోజు లభించింది. ఒకే పర్యాయం ఇక్కడ ఆంజనేయ స్వామివారి క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామివారి దర్శనము అభిషేకాల్లో పాల్గొన్నారు. అదేవిధంగా అమ్మవారి తాలూకా పూజల్లో పాల్గొన్న భక్తులు తరించారు. ఈరోజు ఎవరైతే శ్రీరామనామ సంకీర్తన చేస్తారో, ఎవరైతే ఆంజనేయ స్వామి వారి తాలూకా నామాన్ని ఉచ్చరిస్తారో వారి సమస్తమైన భవభయాలు పోయి, రోగ భయాలు పోయి, శుభాలు, ఆరోగ్యము, ఆయుష్యము, సర్వసంపదలు స్వామివారు ఇస్తారు. మంగళమహ సర్వం శుభం భవతు.